ఫైనల్స్లో ఆత్మవిశ్వాసంతో బరిలోకి దిగిన మను నిలకడైన ప్రదర్శన చేసింది. ఎనిమిది మంది షూటర్ల తుది పోరులో ఏ దశలోనూ టాప్ త్రీలో చోటు కోల్పోలేదు. ఓ దశలో రజత పతక రేసులో నిలిచింది. చివరి షాట్ ముందు వరకు కిమ్ యజీపై సున్నా పాయింట్ ఒకటి పాయింట్ ఆధిక్యంతో రెండో స్థానంలో ఉంది. కానీ ఆఖరి షాట్లో మను పది పాయింట్ మూడు పాయింట్లు స్కోర్ చేయగా కిమ్ పది పాయింట్ ఐదు పాయింట్లు స్కోర్ చేసి స్వర్ణ పోరుకు అర్హత సాధించారు. ముందు నుంచి ఆధిక్యంలో ఉన్న జిన్ యవ్వెనే విజేతగా నిలిచారు.
आप देख सकते हो, मैं मेरे से ज्यादा ना मेरे सोसाइटी वाले कोलीग ज्यादा ज्यादा खुश है। आ, पूरा देश खुश है। आ, मनु ने शुरुआत की है ओलंपिक में मेडल से और अभी तो मनु के इवेंट्स बाकी हैं। आ, इस आ, उसके लिए मैं आप सबका, देशवासियों का बहुत धन्यवाद करता हूं कि उन्होंने हर मुकाम पे, विशेषकर पत्रकार बंधुओं ने और टीवी मीडिया ने ना मनु को बहुत हौसला दिया है, बहुत सपोर्ट किया है और उसको बहुत बार उसमें उसमें रखा है। तो मैं आप सबका विशेष धन्यवाद करता हूं। इसके साथ साथ में।
దేశానికే కాదు వ్యక్తిగతంగానూ మనుకు ఇదో మధుర విజయం. ఎన్నో అంచనాలతో మూడేళ్ల క్రిందట టోక్యో ఒలింపిక్స్లో మూడు విభాగాల్లో బరిలోకి దిగారు. అన్నింటిలోనూ క్వాలిఫికేషన్ దశలోనే నిష్క్రమించి కన్నీళ్లు పెట్టుకున్న ఆమె ప్యారిస్ ప్రదర్శనతో స్వప్నంని సాకారం చేసుకున్నారు. చేదు జ్ఞాపకాలను తుడిచేసుకున్నారు. మరో రెండు విభాగాల్లో తలపడాల్సి ఉన్న మను మళ్లీ మళ్లీ మెరవాలన్నదే అందరి ఆకాంక్ష.
मेरा नाम तेजिंदर छिल्लर है, मैं अलवर से हूँ। मैं यूनिवर्सल डिफेंस कोचिंग अकेडमी में पढ़ता हूँ। अब मनु भाकर जो दीदी है वो हमारे स्कूल से ही वो शूटिंग पहले करती थी और आज बहुत खुशी हुई कि उसने इतना बड़ा हमारे देश का नाम रोशन किया, हमारे स्कूल का नाम रोशन किया है।
क्या अभी दो मैच हो रहे हैं, क्या उम्मीद है? गोल्ड
हमें भी दो मैच ये उम्मीद है कि दोबारा से वो जीते, आगे बढ़े। हम भी हमें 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 ये सीख मिलती है कि हम भी कुछ आगे कर आगे बढ़ के कुछ करें।
गोल्ड की उम्मीद है?
हाँ है, बिल्कुल आएगा गोल्ड।
ठीक है। आपका।
मेरा नाम दीपांशु है, मैं यूनिवर्सल स्कूल में पढ़ता हूँ और।
ఇక ఒలింపిక్స్లో ఒకటికి మించి పతకాలు సాధించిన భారత క్రీడాకారులు ఇద్దరే. ఒకరు రెజ్లర్ సుశీల్, మరొకరు షట్లర్ సింధు. వీళ్ళిద్దరూ రెండేసి పతకాలు సాధించారు. కానీ ఒక్క ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన భారత క్రీడాకారులు ఎవ్వరూ లేరు. ఆ అద్భుత ఘనత సాధించే అవకాశం మను ముందుంది. ఆమె ఈ ఒలింపిక్స్లో ఇంకా ఇరవై ఐదు మీటర్ల పిస్టల్, వ్యక్తిగత పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ ఈవెంట్స్లో పోటీ పడబోతోంది. వీటిలో ఒక్క పతకమైనా సాధిస్తే ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన అథ్లెట్గా మను రికార్డ్ సృష్టించబోతోంది.